హాయ్ అండి. ముందుగా వచ్చేసి అందరికీ రక్షాబంధన్ శుభాకాంక్షలు అండి. రాఖీ పండుగ. సో అందరు చాలా బాగా ఈ పండుగను సెలబ్రేట్ చేసుకోవాలని ఆ దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా వచ్చేసి ఇంకా నా డే అనేది స్టార్ట్ చేశానండి. ఇది వచ్చేసి Sunday special vlog. అండ్ ఆ రోజు వచ్చేసి ఇంకా నేను ఏవైతే నైట్ ఇడ్లీకి పెట్టాను కదా, ఇంకా బ్యాటర్ ఉండే. సో ఫస్ట్ లేవగానే వచ్చేసి నేను ఇంకా చట్నీ ఇడ్లీ ఉండే కాబట్టి నేను టమాటో రసం అడిగారు పిల్లలు. ఇంకా నేను అది వచ్చేసి ఫస్ట్ ముందుగా ఒక నాలుగు టమాటోస్ని ఒక టీ గ్లాస్ అంత వాటర్ వేసి ఉడకనిచ్చానండి. అది ఉడకబెట్టేసుకొని నైట్ తోమిన ఫస్ట్ అంట్లన్నీ సదురుకుంటున్నాను. ఇవి చూడటానికి చిన్నగా ఉంటాయి కానీ ఇడ్లీ చేసిన రోజు పాత్రలు అనేటివి చాలా పడతాయండి, తోమినా కొద్దీ అవ్వడము. సండే అంటాం కానీ సండేనే మనకి ఎక్కువగా రెస్ట్ అనేది దొరకదు. అది నా పర్సనల్ ఒపీనియన్. నార్మల్ డేస్లోనన్నా నాకు కొద్దిగా మంచిగా అనిపిస్తుంది కానీ సండే రోజు పిల్లలు ఇంట్లో ఉండడము, వర్రడము, ఇంకా వాళ్ళు ఏదో ఒకటి అడగడము, చెయ్యడము, ఇంకా కిచెన్లో నుంచి బయటికి వెళ్ళే ఆప్షనే ఇవ్వరు. అండ్ నాకైతే సండే చాలా బోరింగ్ సండే. అందరికీ హాలిడేస్ వస్తాయి కానీ మనకు సండే అనేది హాలిడే మాత్రం ఉండదు. ఇంకా అదే రోజు ఎక్కువ పని అయిపోతుంది. ఇంకా సో నేను ఏవైతే ఇంకా సాంబార్కి పెట్టాను కదా టమాటోస్ ఉడికే లోపల నేను వచ్చేసి ఇంక ఇడ్లీకి పెడదామని పిండి వచ్చేసి తీసి బయట పెట్టానండి. ఆ టమాటో రసంలో కొద్దిగా పసుపు వేసుకున్నాను, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్నానండి. ఈ ఇట్లా రసం చేస్తే ఇది చా అన్నంలోకైనా బాగుంటుంది అండ్ మీరు ఇడ్లీలోకైనా బాగుంటుంది. అందులో వచ్చేసి టేస్ట్కి తగ్గంత సాల్ట్, ఒక ఏడు పచ్చిమిర్చి అలా వేసాను, కొంచెం చింతపండు గుజ్జు వేసానండి. ఇంక ఇల్లు చూసారా ఎలా ఉందో. నేను ఇంకా అది పొయ్యి మీద పెట్టేసి ఫస్ట్ ఇల్లుని ఫస్ట్ నీట్గా క్లీన్ చేసుకుంటూ రావాలండి. సదిరి చేసుకోవడానికే నాకు వన్ అవర్ పట్టింది చూసారా, బిఫోర్ అండ్ ఆఫ్టర్. ఇంకంతా క్లీన్ చేసేసుకొని ఎక్కడక్కడ సదిరేసి ఇంక అంత లోపల నాకు టమాటా రసం కూడా ఉడికిపోయింది కదా, ఇంకా నేను ఇడ్లీకి పెట్టేశాను. సో ఇది వచ్చేసి నేను ఫస్ట్ ఒక గ్లాస్ వాటర్ తీసేసి ఇడ్లీకి ఆవిరి పెట్టేశానండి. ఇంకా నేను నైట్ బ్యాటర్ సపరేట్గా తీసి పెట్టాను కాబట్టి ఇంకా అందులో కొంచెం సాల్ట్ వేసేసి నాకు గట్టిగా అనిపించింది, కొద్దిగా వాటర్ వేసి మిక్స్ చేసుకున్నాను. ఇంకా పిల్లలు వచ్చి ఆకలి అవుతుంది అంటున్నారు. ఆల్మోస్ట్ నైన్ థర్టీ అవుతుంది అప్పుడు. నేను సండే రోజన్నా కాస్త లేట్ లేద్దామన్నా లేవనివ్వరు. అదే ఇవాళ మాత్రం ఇంకా ఎర్లీగా లేపారు, డే కన్నా సిక్స్ థర్టీకే లేపారు. ఇంకా నేను వాళ్ళు లేసిన కాడి నుంచి వాళ్ళు ఆడుకొని ఆడుకొని ఇంకా అలసిపోయారు. ఇవాళ ఇంకా బాగా తొందరగా ఆకలి అవుతుంది వాళ్ళకి వచ్చేసి. సో నేను ఫస్ట్ ఇంకా నేను ఇడ్లీ పాత్రలు ఏవైతే ఉన్నాయో అవి ముందుగా ఆయిల్ అనేది అప్లై చేసేసుకొని ఇడ్లీకి అయితే పెట్టేసుకున్నానండి. ఇంకేవైతే టమాటోస్ ఉన్నాయి కదా అవి చల్లగా అయిపోయినాక వాటర్ వేయకుండా ఓన్లీ నేను ఆ పీసెస్ని, అంటే వాటర్ ఇంకిపోయేటట్టు కొన్ని వాటర్ పోస్తే సరిపోతుంది, నాకు ఎక్కువ అయిపోయింది. సో నేను వచ్చేసి ఇంకా అవి టమాటా పీసెస్ అవి ఏవైతే ఉన్నాయో మిక్సీ చేసేటివి అవన్నీ అందులో వేసేసుకొని ఇంకా కొద్దిగా సాల్ట్ వేసానండి.
వేసేసి అది పేస్ట్ లాగా చేసుకోవాలి. చేసేటప్పుడు తొందరగా చిమ్ముతుంది. ఇంకా నేను అదే గిన్నెలోకి ఇక పోసే వాటర్ ఎంత కావాలో నాకు అంత కన్సిస్టెన్సీకి తగ్గట్టు వేసేసుకున్నాను. థిక్నెస్ని మీరు చెక్ చేసుకొని వేసుకోండి. సో ఇంకా నేను దానికి ఏదైతే ఉందో ఇంక ఇడ్లీ కూడా కంప్లీట్ అయిపోవచ్చిందండి నాకు. ఇంక ఇడ్లీ పాత్ర తీసేసి అదే గిన్నెలోకి వచ్చేసి ఈ సా చారుని మసలబెట్టడానికి పెట్టాను స్టవ్ మీద. సాల్ట్ అనేది చెక్ చేసుకొని ఇక్కడే యాడ్ చేసుకోండి. సో దీనికి వచ్చేసి నేను కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి అండ్ కొద్దిగా ధనియాల పొడి అనేది యాడ్ చేశానండి. అండ్ ఒక చిటికెడు అంత బెల్లం, బెల్లం అనేది కంపల్సరీగా వేయాలి, టేస్ట్ బాగుంటుంది. అండ్ జీలకర్ర మెంతుల పొడి కూడా కంపల్సరీగా వేయాలండి. ఇందులో నేను ఇంకేమీ కారం అనేది వాడట్లేదు, ఓన్లీ పచ్చిమిర్చి ఏవైతే యాడ్ చేశానో అదేనండి. సో ఇలా బాయిల్ అనేది అవుతుంది కదా, మసలు పెట్టేసుకున్న లోపల నాకు నేను వచ్చేసి ఇంకా పోపు వేద్దామని చిన్న బాండి తీసేసుకొని స్టవ్ మీద పెట్టుకొని అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకున్నాను. అందులో పోపు దినుసులు అన్నీ వేసుకున్నానండి. రెండు ఎండుమిర్చి, ఒక ఐదారు వెల్లుల్లి రెబ్బలు కచ్చపచ్చగా దంచుకొని వేసుకొని అందులో కొద్దిగా కరివేపాకు అండ్ ముప్పో టీ స్పూన్ అంత పసుపు, ఒక చిటికెడు ఇంగువ కూడా వేసానండి. వేసేసి ఈ పోపు అనేది చారు మసిలిన తర్వాత అందులో వేసుకోవడమే. ఇలా చేసి చూడండి, చారు అనేది చాలా బాగుంటుంది. అంటే మీకు నచ్చుతుంది, పిల్లలు ఈజీగా తింటారు. ఇక్కడ నేను ఏమీ యూజ్ చేయలేదు, చూసారు కదా, ఓన్లీ పచ్చికారంతో. ఇంకా చిన్న వచ్చేసి ఆకలి అవుతుందని ఏడిస్తే ఇంకా వాళ్ళకు ఫస్ట్ చేసేసి ఇంకా వాళ్ళకి పెట్టేశానండి. ఇంకా నేను నిన్న కూడా బట్టలు ఉతకలేదు. సో నిన్నటివి ఇవాళటివి కలిపి ఇన్ని బట్టలు అయిపోయాయి. ఇప్పుడు ఎగ్జాక్ట్గా ట్వెల్వ్ థర్టీ అవుతుందండి. అందుకే అంత ఎండ వచ్చింది చూడండి. అంత ఎండలో కూడా నేను అలానే కూర్చొని ఉతకాల్సి వచ్చింది. ఫస్ట్ నాకు బట్టల పని అయిపోతే మళ్ళీ ఆరట్లేవు. నాకు ఎలా అయిపోతుందంటే ఫోర్ వరకు నేను పని చేసి కంప్లీట్గా ఉండే వరకు అవి బట్టలు నానిపోతున్నాయి. మాకు బట్టలకి ఇబ్బంది అవుతుందండి. సో ఇంకా నేను ఫస్ట్ బట్టలు అయితే ఉతికేసాను. ఇంకా మార్నింగ్ నుంచి ఎక్కడ గ్యాప్ అనేది ఇవ్వలేదండి. ఇంకా నేను కూడా పిల్లలతో పాటు తినేసాను ఇవాళ. తినేసి ఇంకా బట్టలన్నీ ఫస్ట్ నీట్గా వాష్ చేసేసుకున్నాను. టూ డేస్ అంటే ఆల్మోస్ట్ చాలానే ఉంటాయి కదండి. ఇంకా దట్టు చిన్నపిల్లలు కదా, నాకు ఎక్కువగా ఇప్పుతూ ఉంటారు. నాకు ఎప్పటికప్పుడు ఉతికేస్తాను. బట్ నిన్న ఇంకా ఫుల్ వాన పడింది అన్నాను కదా, ఆ వానకు ముందు రోజు ఉతికిన బట్టలు ఎండకపోవా, మళ్ళీ ఇవి ఎక్కడ ఎండేయాలని అవి కూడా తీసేసాను. ఇంకా డోర్ మ్యాట్స్ కూడా నీట్గా వాష్ చేసేసుకున్నానండి. ఇంకా మళ్ళీ రేపు ఫెస్టివల్ ఉంది కదా అని ఇంకో ఇన్ని గణం బట్టలు అయిపోయాయి. అంతలోపల మా వారు వచ్చేసి చికెన్ తీసుకొచ్చారు. సో నేను చికెన్కి వచ్చేసి నీట్గా వాష్ చేసి పక్కకు పెట్టుకున్నాను. కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా కోసి పక్కకు పెట్టానండి. ఇందులో వచ్చేసి ఒక స్పూన్ సాజీరా, ఒక పది మిరియాలు, ఒక పట్ట అండి, ఒక బిర్యానీ ఆకు వేసేసి కొద్దిగా ఫ్రై అనేది చేయాలండి. ఫ్రై చేసేసి ఇది తీసి పక్కకు పెట్టుకున్నాను. అది పౌడర్లా చేసుకోవాలి. అంతే ప్యాన్లోకి వచ్చేసి ఒక త్రీ టేబుల్ స్పూన్ అంత ఆయిల్ తీసుకున్నాను.
ఆయిల్ అనేది కొంచెం హీట్ అనేది అవ్వాలండి. ఆయిల్ హీట్ అయినాక నేను వచ్చేసి సన్నగా చాప్ చేసిన ఆనియన్ ఒక టూ పెద్ద సైజువి తీసుకున్నాను. అందులోనే ఒక ఐదు పచ్చిమిర్చి చీలికలు, కొద్దిగా కరివేపాకు వేసాను. అది బాగా ఫ్రై అనేది అవ్వాలండి, పచ్చి వాసన పోయేంత వరకు. సో కొంచెం ఫ్రై అనేది అయిన తర్వాత అందులో ఒక వన్ టేబుల్ స్పూన్ అంత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా తీసుకున్నాను. వేసేసి ఇంకా అందులో ఏదైతే ముందు చికెన్ వాష్ చేసి పెట్టుకున్నామో అది పక్కకు పెట్టేసుకొని, ఇంకా ChukkaKura మెయిన్ అండి. ఇందులో నేను నైటే కట్ చేసి పెట్టాను కదా, అది వాష్ చేసి పక్కకు పెట్టుకున్నది. ఈ ChukkaKura అనేది ఇందులో యాడ్ చేయాలి. సో నేను ఇవాళ స్పెసిఫిక్గా ChukkaKura చికెన్ అనేది చేస్తున్నాను. ఇందులో ముప్పావు టీ స్పూన్ అంత పసుపు, టేస్ట్కి తగ్గంత సాల్ట్ వేసేసి బాగా మగ్గనివ్వాలండి. ఆయిల్ తేలేంత వరకు ఆకు అనేది మగ్గనివ్వాలి. ఇలా ఇలా ఆయిల్ తేలేంత వరకు మగ్గిన తర్వాత మీరు వచ్చేసి ముందుగా వాష్ చేసుకున్న చికెన్ని ఇందులో యాడ్ చేసుకోవాలండి. ChukkaKura వచ్చేసి పుల్లగా ఉంటుంది కాబట్టి అందులో కారం అనేది మీరు నార్మల్గా వేసేదానికన్నా ఒక వన్ టేబుల్ స్పూన్ అంతా ఎక్కువగా తీసుకోవాలండి. టేస్ట్ పరంగా అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేను అంత లోపల వచ్చేసి అది ఉడకడానికి పెట్టాను, సిమ్లోనే పెట్టాలి ఆవిరికి. ఇంకా నేను వాటర్ అనేది ఏది యాడ్ చేయట్లేదు. ఆ వాటర్ ఏదైతే చికెన్లో ఉంటుంది, ఆకుకూరలో ఉంటుందో దాంతోనే మగ్గిపోతుంది. సో ఇంకా నేను అది లిడ్ పెట్టి క్లోజ్ చేశానండి. క్లోజ్ చేసేసి అంత లోపల మళ్ళీ నేను మార్నింగ్కి టిఫిన్కి పెట్టాను కదా, మళ్ళీ ఇన్నిగానం అంట్లు అయ్యాయి. సో ఫస్ట్ అవన్నీ నీట్గా తోమేసుకుంటున్నాను. ఇంక ఇడ్లీ పెట్టిన రోజు నాకు చాలా అనిపిస్తుందండి. అన్నీ ఫస్ట్ నీట్గా తోమేసుకున్నానండి. అంటే ఇంకా ఖాళీగా ఉండడం ఎందుకు అని ఒక పని అయిపోతుందని ఇంకా నేను ఫ్రెష్ అప్ అవ్వలేదు. పిల్లలకు ఫ్రెష్ అప్ చేయించేసి ఇంకా వాళ్ళకు మార్నింగ్ చేసేసి ఇంకా అవి బట్టలు కూడా ఉతికేసాను, మళ్ళీ మళ్ళీ ఎందుకు అని. సో ఇంకా అన్నీ అయిపోయాయి. కుకింగ్ ప్రాసెస్ అయిపోతే ఇవన్నీ క్లీన్ చేసేసి ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అవుతే అయిపోతుందని ఫస్ట్ ఫాస్ట్ ఫాస్ట్గా ఇక అన్నీ క్లీన్ చేసుకున్నాను. చికెన్ మగ్గే లోపల ఎలాగో టైం పడుతుంది కదా, ఇంకా అన్నీ దానికన్నా ఇంకా చికెన్ తొందరగా ఉడికిపోతుందండి. సో దాని దిక్కెళ్ళి ఇంకా అక్కడి నుంచి జరగడం ఎందుకని ఇంకా నేను అక్కడే ఉండేసి ఆ పని అనేది చేసేసాను. ఇంకా అంట్లన్నీ వాష్ చేసేసుకొని వేసుకున్నాను. ఇంకా పిల్లలు వచ్చేసి ఇంకా షింక్లో ఏమో వేశారండి, అది ధనియాలో ఏమో వేసేసి మొత్తం స్టోర్ అయిపోయింది. ఇంకా అంటే చిన్ను నిన్న వేసినట్టున్నాడు నైట్, నేను చూసుకోలేదు. అందులో ఇంకా జామ్ అయినట్టు అయిపోయింది. ఇంకా అదంతా క్లీన్ చేసేసి తోమేయడం అయితే అయిపోయిందండి. అన్నీ తోమేసుకునే వరకు చాలా టైం పట్టేసింది. తోమి ఇంకా అవన్నీ కడిగేసి పక్కన పెట్టుకున్నాను. అంత లోపల కొంచెం చికెన్ కూడా మగ్గిపోయిందండి. మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఇంకా అవన్నీ క్లీన్ చేసేసి పెట్టేసుకున్నాను. ఇంకా అంట్లయితే కంప్లీట్ అయిపోయాయండి. ఇంకా కర్రీ కూడా దగ్గర పడుతుంది. సో మళ్ళీ ఒకసారి కలిపేసుకొని లిడ్ పెట్టి క్లోజ్ చేసుకున్నాను.
ఇలా వాటర్ అనేది చూసారు కదా, ఆకుకూరది అండ్ చికెన్ది రెండు కలిపి ఇలా వాటర్ అనేది అయితే వెళ్తుంది. నేను అందులో ఏమీ వేయలేను. ఇక్కడ వచ్చేసి నేను three tablespoon two tablespoon first వేసాను. నాకు కారం చప్పగా అనిపించి మళ్ళీ వన్ టేబుల్ స్పూన్ అనేది యాడ్ చేశాను. సో నేను త్రీ టేబుల్ స్పూన్ అంత కారం వాడానండి. ఇందులో వచ్చేసి ఆల్రెడీ పచ్చిమిర్చి కూడా వేసాము, బట్ చుక్కకూర పులుపుదనం వల్ల తగ్గిపోతుంది. ముందుగా ఏదైతే వేయించి పెట్టామో ఆ ఇంగ్రీడియంట్స్ అంతా నేను పౌడర్ చేసి వేసేసాను. అందులో ఒక స్పూన్ ధనియాల పొడి కూడా యాడ్ చేశానండి. లాస్ట్గా వేసేసి కొద్దిగా కలిపి ఉడకనివ్వాలి. కర్రీ అనేది మీకు కన్సిస్టెన్సీని బట్టి దగ్గర కావాలనుకుంటే ఇంకా డ్రై చేసుకోవచ్చు. సో నాకు ఈ టైప్లో సరిపోతుందని నేను ఇలానే వదిలేసాను. నాకు టేస్ట్ కొద్దిగా తక్కువ అనిపించేసి ఇంకా కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశానండి. ఇంకా అంత లోపల వచ్చేసి కర్రీ అయ్యే లోపల నేను కిందికి వెళ్ళి మళ్ళీ బట్టలన్నీ ఆరేసుకొని కూడా వచ్చేసాను. ఇంకా అది కూడా పని అయిపోయింది. ఇంకా నాకు కర్రీ కూడా ప్రాసెస్ అయిపోయిందండి. రైస్ కుక్కర్లో వచ్చేసి నేను రైస్ కూడా పెట్టేశాను. ఇంకా కస్తూరి మెత్తి లాస్ట్గా కొద్దిగా యాడ్ చేసేసానండి. యాడ్ చేసేసి ఇంకా స్టవ్ అనేది ఆఫ్ వేయడమే. సో బట్టలన్నీ క్లీన్ అయిపోయింది. ఇంకా చూసారా, ఇంతకుముందు నేను బట్టలు ఉతికేటప్పుడు ఎంత ఎండ కొట్టిందో ఇప్పుడు అంత వాన కొడుతుందండి. మబ్బంతా అలా అయిపోయి ఇది జస్ట్ అప్పుడు టూ థర్టీ అలానే అవుతుంది. ఇంక ఈవినింగ్ వచ్చేసి నేను ప్లాట్ దగ్గరికి వెళ్ళేసి వచ్చాము. ఇవాళ మాకు సంత అవుతుంది మార్కెట్. సో మార్కెట్కి వెళ్ళి ఇక వెజిటేబుల్స్ అన్నీ తీసుకొచ్చేసి సదిరేసుకున్నానండి. వర్షం అప్పుడే తగ్గింది మాకు. మార్నింగ్ నుంచి ఇవాళ పవర్ అయితే లేదు, ఏదో ట్రాన్స్ఫారం పేలిందని చెప్పి అస్సలు పవర్ లేకుండే. సో పిల్లలు వచ్చేసి పాలక్ పరోటా అడిగినుండే. సో ఇంకా నేను అన్నం కూడా మధ్యాహ్నం ఉంది అని చెప్పేసి నేను పాలకూర ఫస్ట్ నీట్గా అందులో గడ్డి వస్తుంది కదండి, అదంతా ఏరేసి కొంచెం ఎడ్జెస్ అనేది దొడ్డుగా ఉంటాయి కదా అవి తీసేసాను. కొద్దిగానే తీస్తాను నేను, మొత్తం కంప్లీట్గా యూజ్ చేశానండి, పేస్ట్కే కదా. సో హాట్ వాటర్లో కొద్దిగా సాల్ట్ వేసేసి వాటర్ అనేది బాయిల్ చేసుకున్నాక ఈ పాలకూరను అందులో వేసేసుకున్నాను. అంత లోపల పాలు కూడా కాగిపోయాయండి. పిల్లలకు వచ్చేసి పాలు పోసిచ్చేసి ఇంకా నేను ఏదైతే పాలకూర ఉందో అది స్ట్రైనర్లో తీసుకొని ఎంబడే చల్లనీళ్ళు అనేది పోసేయాలి, లేకపోతే కలర్ అనేది బ్లాక్గా అయిపోతుందండి పాలకూర. సో నేను ఇంకా అది చల్లగడానికి చల్లనీళ్ళు అనేది వేసేసాను. అది కొద్దిగా చల్లగా అయిపోయినాక నేను వచ్చేసి మిక్సీ జార్లోకి అది తీసేసుకొని ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర వేసాను, ఒక గుప్పడి కొత్తిమీర వేసానండి, ఒక ఆరేడు పచ్చిమిర్చి, టేస్ట్కి తగ్గంత సాల్ట్, ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్ర, ఒక ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసేసి ఇలా మెత్తగా పేస్ట్ అనేది చేసుకున్నాను. నేను వచ్చేసి ఒక కప్పు గోధుమ పిండి జల్లించి తీసుకున్నానండి. అందులోనే వచ్చేసి ఇది ఏదైతే పేస్ట్ చేసానో అది వేసేసి కొద్దిగా చపాతీ పిండిలాగా తడిపేసుకొని లాస్ట్గా ఆయిల్ అప్లై చేసి పక్కకు పెట్టాలండి. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా నాననివ్వాలి మినిమము. సో పిల్లలు తాగే లోపల ఇంకా అది కూడా అయిపోయింది. తినే ముందు చేద్దామని ఆల్రెడీ మళ్ళీ సెకండ్ టైం వర్షం అనేది అవుతుంది మాకు. సో నేను వచ్చేసి పీటీ సార్ మూవీ అనేది చూసుకుంటూ చేస్తున్నానండి. సినిమా అయితే చాలా బాగుంది. నేను చెప్పాను కదా, తల్లిదండ్రులకు ఒక మంచి మెసేజ్ అనేది పాస్ చేసింది మూవీ.
సో ఇంకా ఏదైతే నేను చపాతీ ఉందో అది ఇంకా చేసే ముందు ఒకసారి మళ్ళీ ఇంకొకసారి మెత్తగా తడిపేసుకొని ఇంకా మనం చపాతీలు చేసినట్టే చేసి చేయాలండి. దీన్ని వచ్చేసి నేను వచ్చేసి ఎన్ని తింటానో అన్నీ చేసేసాను పిల్లలకు అని ఒక సెవెన్ చపాతీస్ చేసేసి ఇంకా రిమైనింగ్ పిండి ఏదైతే ఉందో ఇంకా అది నేను ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నానండి. ఇంకా నేను పిల్లలకు వేడిగా అంటే వెదర్ కూల్గా ఉంది కదా, సో నేను ఇంకా వేడివేడిగా చేసి ఇచ్చేసి ఇంకా మధ్యాహ్నం వండిన చికెన్ ఉండే ఇంకా అన్నం అయితే వద్దన్నారు. సో నేను చపాతీలు కాల్చి ఇచ్చుకుంటూ వాళ్ళకి అక్కడ ఇచ్చుకుంటూ నేను ఇక్కడ రిమైనింగ్ అన్నీ చేసేసుకున్నాను. నేను కూడా ఇంకా టూ తిన్నానండి ఇందులో. ఇంకా మా వారు వచ్చేసి ఇప్పుడే తినను అన్నారు. సో ఇంకా ఆయన కోసం వెయిటింగ్. ఇంకా రిమైనింగ్ పిల్లలకైతే ఫస్ట్ పెట్టిచ్చేసాను. ఇంకా చిన్ను మాత్రం తినడానికి అప్పుడు కూడా సతాయించాడు. ఇంకా పెట్టిచ్చేసి నేను మాత్రం తినేసాను.
నామినేటెడ్ పోస్టుల భర్తీకి రంగం సిద్ధమైంది.
ఇంకా నేను తిన్నాక ఆయనకు తినిపిద్దామని, ఆయనకు టైం ఎక్కువ పడుతుంది కదా.
దాదాపు ఇరవై మూడు వేల మంది కూటమి నేతలు నామినేటెడ్ పోస్టుల కోసం దరఖాస్తు చేస్తున్నారు.
సో మా డే అనేది సండే ఇలా గడిచిపోయింది.
పదవుల.